కేంద్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తన అధికారాన్ని కాపాడుకోసం ప్రజలను మతం, కులం, జాతి, ప్రాంతం పేరుతో విభజించేందుకు కుట్రలు చేస్తుందని, ఆ కోట్లను తిప్పికొట్టాలని, బీజేపీ దాని మిత్ర కూటమిని రానున్న ఎన్నికల్లో ఓడించి బుద్ధి చెప్పాలని సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ అన్నారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ చిన్న వయసులోనే బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా పోరాడి 93 సంవత్సరాల క్రితం తమ ప్రాణాలను సైతం తునప్రాయంగా అర్పించారని కొనియాడారు. ఆ వీరుల ఆశయాలైన అందరికీ సమాన అవకాశాలు, ప్రజాస్వామ్య హక్కులు, అభివృద్ధి, స్వేచ్ఛ, ప్రజల విశాల ఐక్యతను కాపాడుకోవడం కోసం మనం ప్రతిజ్ఞ తీసుకోవాలన్నారు. రష్యా సోషలిస్టు ప్రభుత్వం నిర్మాత లెనిన్ జీవిత చరిత్రను భగత్ సింగ్ ను ఉరితీస్తున్న సమయంలో కూడా అధ్యయనం చేశారని అన్నారు. సోషలిజం మాత్రమే అన్ని సమస్యలకు పరిష్కారమని భగత్ సింగ్ భావించాడని, అటువంటి అసమానతలు లేని సమాజం కోసం యువత కృషి చేయాలని కోరారు. ముందుగా భగత్ సింగ్ విగ్రహానికి నాయకులు T Arun, K Ramakrishna, B Lovaraju, B Pavan, P Tulasi పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కార్మిక, రైతు ప్రజా సంఘాల నాయకులు పి వెంకటేశ్వరరావు, పి రామకృష్ణ, ఉమా సుబ్రహ్మణ్యం, తాతారావు, రాంబాబు పాల్గొన్నారు.
దేశ సంపదను దోచుకునేటువంటి కార్పొరేట్లు నశించాలి. సంపద కేంద్రీకరణ వర్ధిల్లాలి. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. సోషలిజం. జోహార్ సర్దార్ భగత్ సింగ్.
భారతదేశంలో బ్రిటిష్ వలస పాలనకి వ్యతిరేకంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తుదముట్టించడం కోసం అతి చిన్న వయసులోనే జాతీయోద్యమ భావాల్ని పుణికిపుచ్చుకుని బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడినటువంటి విప్లవ వీర కిషోరు భగత్ సింగ్, ఆయనతో పాటు హిందుస్థాన్ సోషలిస్ట్ ఆర్మీలో పనిచేసినటువంటి రాజగురు, సుఖదేవ్, ఈ ముగ్గురు 1931 మార్చి 23వ తేదీన బ్రిటిష్ మూకల చేతిలో ఉరి తీయబడ్డటువంటి రోజు. భారతదేశ స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలకి అందరికీ తిండి, అందరికీ బట్ట, నిలవ నీడ కావాలని చెప్పి, ఒక సమ సమాజం రావాలని చెప్పి భారతదేశంలో ఆశించినటువంటి విప్లవ వీరకిషోరం భగత్ సింగ్. ఆయన ఉరి తీయడానికి ముందు ఆయన ప్రపంచంలో అప్పటికే మొట్టమొదటి కార్మిక వర్గ రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి రష్యన్ విప్లవ సారథి మహనీయుడు లెనిన్ చదువుతూ ఇవాళ ప్రపంచంలో సోషలిజం మాత్రమే ప్రజల్ని ఇట్లాంటి బానిస బంధనాల నుంచి విముక్తి చేయగలుగుతుందని చెప్పి విశ్వసించినటువంటి వ్యక్తి భగత్ సింగ్. దాంతో పాటు సామ్రాజ్యవాదం కానీ పాలకులు కానీ ఇవాళ ప్రజల్ని ఐక్యం కాకుండా మతం పేరుతో, మూఢ నమ్మకాల పేరుతో ప్రజల్ని చీల్చి విచ్ఛిన్నం చేసేటువంటి పద్ధతులు అవలంబిస్తున్నారని చెప్పి దృఢంగా విశ్వసించిన వ్యక్తి భగత్ సింగ్. ఇవాళ ఉరి కొయ్యని సైతం చిరునవ్వుతో ముద్దాడి తమ ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించినటువంటి మహనీయుల్ని స్మరించుకునేటువంటి రోజు.
భారతదేశం 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ 93 ఏళ్ల విప్లవ వీర కిషోరాల బలిదానం తర్వాత దేశం మరోసారి భారత ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో ఉన్నటువంటి ఈ మూకలు భారతదేశ ప్రజల ఐక్యతని, ప్రజలు పోరాడి సాధించుకున్న స్వతంత్ర స్ఫూర్తిని, భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి పద్ధతులను అవలంబిస్తా ఉన్నారు. ఇవాళ ఈ దేశ రాజ్యాంగంలో మౌలికమైనటువంటి ప్రజాస్వామ్యం కానివ్వండి, లౌకిక తత్వం కానివ్వండి, సోషలిస్ట్ విధానాలు కానివ్వండి, రాజ్యాంగ ఫెడరల్ స్ఫూర్తి కానివ్వండి, ఇట్లాంటి వాటిల్ని సమూలంగా నామరూపం లేకుండా చేయాలని చెప్పని ఇవాళ మోడీ నాయకత్వంలో ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది.
జోహార్ సుఖదేవ్, జోహార్ రాజ్గురు, జోహార్ భగత్ సింగ్, జోహార్ అమరవీరులారా. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.